హాయ్ అండి, మీరు చూస్తున్నారు Udayasri real estate YouTube channel అండి. మీరు చూస్తున్న ఈ బిట్ వచ్చేసరికి ఒక ఎకరం తొమ్మిది సెంట్లు అండి. ఈ ఎకరం తొమ్మిది సెంట్లు పూర్తిగా మామిడి తోట అండి. బంగన్పల్లి మామిడి అనమాట వెరైటీ వచ్చేసరికి. ఈ బిట్ వచ్చేసరికి నాలుగు పలకలు సమానంగా ఉంటుందండి. రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది బిట్ అయితే. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేటకి సుమారుగా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో బిట్ అయితే ఉంటుంది. ఈ బిట్ వచ్చేసరికి national highway N H two sixteen H అనే నేషనల్ హైవే, తిరువూరు నుంచి పుట్రాల, పుట్రాల నుంచి జంక్షన్ వెళ్ళేటువంటి నేషనల్ హైవే ఏదైతే ఉందో ఆ నేషనల్ హైవేకి సుమారుగా ఒక రెండు వందల మీటర్లు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అది కూడా నలభై అడుగుల రోడ్డు అండి. ఆ రెండు వందల మీటర్లు కూడాను నలభై అడుగుల రోడ్డు అనమాట. అంటే ఆ నేషనల్ హైవేకి జస్ట్ రెండు వందల మీటర్ల దూరంలోనే బిట్ ఉంటుంది. ఈ రెండు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి మధ్యలో ఒక బిట్టు ఉంటుంది కదా, ఆ బిట్టు ఎకరం కాస్ట్ వచ్చేసరికి కోటి పది లక్షలు చెప్పారండి. దానికి వెనకాల ఉన్నటువంటి బిట్ అనమాట ఇది. ఈ బిట్టు మనకి ఎకరం కాస్ట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పారండి. నగోషియబుల్ అనమాట. అంటే పెద్దగా నగోషియేషన్ అయితే ఉండదు, స్మాల్ నగోషియేషన్ అయితే ఉంటుంది. దీనికి చుట్టూ కూడాను ఈ విధంగా ఐదు వరుసల ఫెన్సింగ్ అయితే ఉంటుందండి. ఇది ఉన్నది మట్టి రోడ్ ఫేసింగ్ అనమాట. అది కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. బిట్ అయితే చాలా బాగుంది, డాక్యుమెంట్ పరంగా కూడా బాగుంది. నేల వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. ఇది ఆ రోడ్ అనమాట. చూడండి, ఫార్టీ ఫీట్ ఇటు నుంచి ఆ చివరికి చూస్తే ఫార్టీ ఫీట్ ఉంటుంది. మధ్యలో కొద్దిగా కంపది పెరిగింది. ఎనీ టైం కార్ కానీ లారీ కానీ ఇక్కడికి వెళ్ళిపోతుంది.
ఈ రెండు వందల మీటర్ల దూరంలోనే పక్కన ఊరు కూడా ఉంటుందండి.